యాదాద్రి మహాదివ్య క్షేత్రంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. స్వస్తి వాచనంతో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలను ఇవాళ ఉదయం ప్రారంభించారు. బ్రహ్మోత్సవాల వేళ ప్రత్యేకంగా సాంస్కృతికోత్సవాలను కూడా ఏర్పాటు చేశారు. మరిన్ని వివరాలు. Yadagirigutta శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా మొదలయ్యాయి. ఉదయం నుంచే భక్తులు భారీగా తరలివస్తున్నారు. మార్చి ఒకటి నుంచి మార్చి పదకొండు వరకు బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. నేటి ఉదయం స్వస్తి వాచనంతో ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. ఈ రోజు స్వస్తి వాచనంతో మొదలైన బ్రహ్మోత్సవాల్లో రేపు ధ్వజారోహణం, గరుడ ముద్దలు ఎగురవేసే కార్యక్రమం నిర్వహించనున్నారు. మూడవ తేదీ నుంచి ఉదయం సాయంత్రం వేళల్లో స్వామివారికి వివిధ రకాల అలంకార వాహన సేవలు నిర్వహించనున్నారు. ఈ ఏడున రాత్రి అశ్వవాహన సేవ నిర్వహించిన అనంతరం ఎదుర్కోలు, ఎనిమిదిన గజవాహన సేవ తర్వాత లక్ష్మీ నారసింహుల కళ్యాణ మహోత్సవం, తొమ్మిదిన రాత్రి ఏడు గంటలకు దివ్య విమాన రథోత్సవం నిర్వహించనున్నారు. పదవ తేదీన శ్రీ పుష్పయాగం, దేవతోద్వాసన, దోపోత్సవం జరపనున్నారు. పదకొండున అష్టోత్తర శతఘటాభిషేకం, శృంగార డోలోత్సవంతో బ్రహ్మోత్సవాలు పరిసమాప్తి కానున్నాయి. బ్రహ్మోత్సవాలు జరిగే రోజుల్లో ఆర్జిత సేవలు, నిత్య శాశ్వత మొక్కు కళ్యాణాలను రద్దు చేశారు. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో ప్రధాన ఆలయాన్ని, ఆలయ మంటపాలను, ముఖద్వారాలను, గోపురాన్ని విద్యుత్ దీపాలు, వివిధ రకాల పూలమాలలు, అరటి, మామిడి తోరణాలతో అందంగా తీర్చిదిద్దారు. ఈ నెల ఎనిమిదిన తిరుకళ్యాణ మహోత్సవానికి ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ స్వామివారిని దర్శించుకుని స్వామి అమ్మవార్లకు పట్టువస్త్రాలు, ముత్యాల తలంబ్రాలను సమర్పిస్తారు. బ్రహ్మోత్సవాలకు పగడ్బందీగా ఏర్పాట్లు చేశామని, బ్రహ్మోత్సవాల నేపథ్యంలో కొండపైకి వాహనాలను ఉచితంగా అనుమతించనున్నట్లు ఈవో ఏవూరి భాస్కర్రావు వెల్లడించారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.
ఈ ఉత్సవాలను చాలా ఘనంగా చేయాలని ఏర్పాట్లు చేస్తుంది. భక్తులు కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాలను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. మేము ఈసారి సాంస్కృతిక ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని దేవస్థానం ప్రభుత్వానికి తెలియపరిస్తే ప్రభుత్వం కూడా అనుమతి అనుమతించింది.
మరోవైపు యాదాద్రిలో బ్రహ్మోత్సవాల సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణకు దేవస్థానం పెద్దపీట వేసింది. ఇందుకోసం ప్రధాన ఆలయ ఉత్తర దిక్కున ప్రత్యేకంగా వేదిక ఏర్పాటు చేశారు. మార్చ్ ఒకటి నుంచి మూడు వరకు నృసింహ వైభవంపై గరికపాటి నరసింహారావు ప్రవచనాలు, నాలుగున ప్రముఖ సంగీత దర్శకుడు మాధవపెద్ది సురేష్ చే భక్తిగీత విభావరి, ఐదున ప్రముఖ జానపద సినీ గాయకురాలు తేలు విజయ్తో భక్తి సంగీత కార్యక్రమం, ఆరున శాస్త్రీయ సంగీత విద్వాంసుడు తిరుమల తిరుపతి దేవస్థాన ఆస్థాన విద్వాంసుడు గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ చే అన్నమాచార్య సంకీర్తన విభావరి, ఏడున డాక్టర్ శోభారాజ్ చే అన్నమాచార్య త్యాగరాజ కీర్తనలు భక్తి సంగీతం, తొమ్మిదిన లిటిల్ మ్యూజిషియన్ అకాడమీ వ్యవస్థాపకులు సంగీత దర్శకుడు కోమండూరి రామాచార్యులచే మ్యూజికల్ ఈవెంట్స్ జరగనున్నాయి. నరసింహుడి కళ్యాణంలో పాల్గొనే భక్తుల కోసం అధికారులు కళ్యాణ టికెట్లను అందుబాటులో ఉంచారు. టికెట్ రేటును మూడు వేల రూపాయలుగా నిర్ణయించి ఆన్లైన్, ఆఫ్లైన్లో అందుబాటులోకి తీసుకొచ్చారు. కళ్యాణంలో పాల్గొనే దంపతుల కోసం ప్రత్యేకంగా గ్యాలరీలను ఏర్పాటు చేస్తున్నారు. బ్రహ్మోత్సవాలు ముగిసే వరకు ప్రతిరోజు వెయ్యి మందికి అన్నదానం చేయనున్నారు.
కాగా ఉత్సవాల నిర్వహణ కోసం ప్రత్యేకంగా మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయల బడ్జెట్ను కేటాయించారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా హైదరాబాద్ సహా రాష్ట్రంలోని అన్ని ప్రధాన ఆలయాల నుంచి యాదగిరిగుట్టకు ఆర్టీసీ ఆధ్వర్యంలో బస్సులు నడపనున్నారు. Bureau report, Doordarshan news.